ಉಪವಾಸ ಇದ್ದಾನೆ.
అక్కడ యేసయ్య ఉపవాసం ఉన్నారు.
ಎಷ್ಟು ದಿನ ಉಪವಾಸ ಇದ್ದಾರೆ?
ఎన్ని రోజులు ఉన్నారు?
40 ದಿನ ಉಪವಾಸವಾಗಿದ್ದಾರೆ.
40 రోజులు ఉపవాసం ఉన్నారు.
ಆ ಉಪವಾಸವಿದ್ದು ಆತನಿಗೆ ಹಸಿವಾಗುತ್ತೆ.
ఆ ఉపవాసం ఉండి ఆయనకు ఆకలి అవుతుంది.
ಇಲ್ಲಿ ನೋಡ್ರಿ, ಪರಿಶುದ್ಧಾತ್ಮ ದೇವರು ಯೇಸುವನ್ನ ಶೋಧಿಸಲ್ಪಡುವುದಕ್ಕಾಗಿ ಅಡವಿಗೆ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇದ್ದಾನೆ.
ఇక్కడ చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్యను శోధింపబడుటకై అరణ్యానికి పిలుచుకొని వెళ్తూ ఉన్నాడు.
40 ದಿನ ಉಪವಾಸ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
40 రోజులు ఉపవాసం చేస్తున్నారు.
ಯೇಸು 40 ದಿನ ಉಪವಾಸ ಮಾಡುವಾಗ
యేసయ్య 40 రోజులు ఉపవాసం చేసినప్పుడు సాతానుడు శోధించలేదు.
ಸೈತಾನ ಶೋಧಿಸಲಿಲ್ಲ. 40 ದಿನ ಉಪವಾಸ ಮಾಡುವಾಗ
40 రోజులు ఉపవాసం చేసేటప్పుడు యేసయ్యను డిస్టర్బ్ చేయలేదు.
ಡಿಸ್ಟರ್ಬ್ ಮಾಡಲಿಲ್ಲ. ಅಲ್ಲಿ ಏನ್ ಮಾಡ್ದ ಅಂತಂದ್ರೆ,
అక్కడ ఏం చేశారు అని అంటే,
ಸೈತಾನ ಉಪವಾಸದ ನಂತರ 40 ದಿನ ಉಪವಾಸ ಆಗಿದೆ, ಆತನಿಗೆ ಚೆನ್ನಾಗಿ ಹಸಿವಾಗ್ತಾ ಇದೆ, ಆಗ ಶೋಧಿಸ್ತಾ ಇದ್ದಾರೆ.
సాతానుడు ఉపవాసం అయిన తరువాత 40 రోజులు ఉపవాసం అయిపోయింది. అప్పటికి ఆయన చాలా బాగా ఆకలి కొంటున్నాడు. అప్పుడు శోధిస్తూ ఉన్నాడు.
ಪರಿಶುದ್ಧಾತ್ಮ ದೇವರು ಆತನಿಗೆ ಗೊತ್ತು, 40 ದಿನ ಉಪವಾಸವಿದ್ದಾರೆ, ಆತ್ಮನಿಂದ ತುಂಬಲ್ಪಟ್ಟಿದ್ದಾನೆ ಯೇಸು.
పరిశుద్ధాత్మ దేవుడు ఆయనకు తెలుసు, 40 రోజులు ఉపవాసం ఉన్నారు. ఆత్మచేత నింపబడి ఉన్నాడు యేసయ్య.
ಆತ್ಮನಿಂದ ತುಂಬಲ್ಪಟ್ಟಂತ ವ್ಯಕ್ತಿ ಯಾರೊಟ್ಟಿಗೆ ಫೈಟ್ ಮಾಡಬೇಕು?
ఆత్మచేత నింపబడిన వ్యక్తి ఎవరి చేత యుద్ధం చేయాలి?
ಯಾರೊಟ್ಟಿಗೆ ಫೈಟ್ ಮಾಡಬೇಕು?
ఎవరి చేత యుద్ధం చేయాలి?
ಸೈತಾನನೊಟ್ಟಿಗೆ ಹೋರಾಡಬೇಕಾಗಿದೆ.
సాతానుతో పాటు ఆయన పోరాడవలసి ఉన్నది.
ಅಲ್ಲಿ ಆತ್ಮನು ಯಾಕೆ ಸೈತಾನನ್ನ ಅನುಮತಿಸಿದ ಅಂತಂದ್ರೆ,
పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు సాతానుని అనుమతించారు అని అంటే, యేసయ్యతో మాట్లాడడానికో, యేసయ్యను శోధించడానికో ఎందుకు అనుమతించాడు అని అంటే, 40 రోజులు యేసయ్య ప్రార్థనలో ఉన్నారు.
ಯೇಸುವಿನೊಟ್ಟಿಗೆ ಮಾತನಾಡ್ಲಿಕ್ಕಾಗಿಯೋ ಯೇಸುವನ್ನ ಶೋಧಿಸ್ಲಿಕ್ಕಾಗಿ ಯಾಕೆ ಅನುಮತಿ ಕೊಟ್ಟ ಅಂತಂದ್ರೆ, 40 ದಿನ ಯೇಸು ಪ್ರಾರ್ಥನೆಯಲ್ಲಿದ್ದಾರೆ. ಇವರ ಪ್ರಾರ್ಥನೆಯ ಬಲದ ಮೂಲಕವಾಗಿ ಸೈತಾನನ್ನ ಹೇಗೆ ಜಯಿಸಬಹುದು
ఈయన యొక్క ప్రార్థన బలము ద్వారా సాతానుని ఏ విధంగా జయించవచ్చు అని
ಎಂಬುದಾಗಿ ಇವತ್ತು ನನಗೆ ನಿನಗೆ ತೋರಿಸ್ಲಿಕ್ಕಾಗಿಯೇ ಪರಿಶುದ್ಧಾತ್ಮ ದೇವರು ಯೇಸುವನ್ನ ಯುದ್ಧ ರಂಗದಲ್ಲಿ ನಿಲ್ಲಿಸಿದ್ದಾನೆ.
ఈరోజు నాకు నీకు చూపించాలి అని పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్యను యుద్ధ రంగంలో నిలబెట్టి ఉంటున్నాడు.
ಬಂದಾಗ ನೀವು ಹೇಳ್ಬಾರ್ದು,
అంటే ఒక రోజు వచ్చినప్పుడు మీరు చెప్పకూడదు, దేవునికి ఏం తెలుసు శోధన అంటే అని.
ದೇವರಿಗೆ ಏನ್ ಗೊತ್ತು ಶೋಧನೆ ಅಂತಂದ್ರೆ. ನಮಗೆ ಬಂದಂತ ಶೋಧನೆ ದೇವರಿಗೆ ಬಂದಿದ್ರೆ,
మాకొచ్చిన శోధన దేవునికి వచ్చి ఉండింటే, అయితే దేవుడు
ಆದ್ರೆ ದೇವರು ಮನುಷ್ಯನ ಅವತಾರ ಎತ್ತಿ
మనుషుని అవతారం ఎత్తి ఈ లోకానికి వచ్చి మన విధంగానే ఆయన శోధింపబన్నారు.
ಈ ಲೋಕಕ್ಕೆ ಬಂದು ನಮ್ಮ ಹಾಗೆಯೇ ಶೋಧಿಸಲ್ಪಟ್ಟನು.
దేవుని వాక్యం సెలవిస్తుంది, మన విధంగానే ఆయన కూడా శోధింపబన్నాడు.
ನಮ್ಮ ಹಾಗೆ ಶೋಧಿಸಲ್ಪಟ್ಟನು, ಪಾಪ ಮಾತ್ರ ಮಾಡಲಿಲ್ಲ.
అయితే పాపం మటుకు చేయలేదు.
ಅಲ್ವೇ, ಆತನಿಗೆ ಹಸಿವಾಯಿತು.
ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, ఆయన ఆకలిగొన్నాడు.
ಯಾವಾಗ ಹಸಿವಾಯಿತೋ ಆಗ ಶೋಧಕನ ಹತ್ತಿರ ಬರ್ತಾ ಇದ್ದಾನೆ.
ఎప్పుడైతే ఆకలిగొన్నాడో అప్పుడు శోధకుడు దగ్గరికి వస్తూ ఉన్నాడు.
ನೋಡ್ರಿ, ಯಾವ ಹಸಿವು ಅನ್ನುವಾಗ ಏನ್ ತೋರ್ಸುತ್ತೆ ಅಂತಂದ್ರೆ, ಯೇಸು ತನಗೇನಾಗಿದೆ ಅಂತಂದ್ರೆ, ಅನೇಕರನ್ನು ಸ್ವಸ್ಥಪಡಿಸ್ಬೇಕು,
చూడండి, ఆకలి అన్నప్పుడు అది దేన్ని చూపిస్తుంది అంటే, ఇప్పుడు ఆయనకి ఏమై ఉన్నది అంటే, చాలా మందిని స్వస్థపరచాలి,
ಅನೇಕರನ್ನ ಸತ್ತವರನ್ನ ಎಬ್ಬಿಸ್ಬೇಕು,
చాలా మంది చనిపోయిన వాళ్ళను లేపాలి, కన్నులు లేని వారికి కన్నులు ఇవ్వాలి, అనేకులకు వాక్యముతో వాళ్ళను బలపరచాలి.
ಕಣ್ಣಿಲ್ಲದವರಿಗೆ ಕಣ್ಣನ್ನ ಕೊಡಬೇಕು, ಅನೇಕರಿಗೆ ವಾಕ್ಯದೊಟ್ಟಿಗೆ ಬಲಪಡಿಸಬೇಕಾಗಿದೆ. ಇವೆಲ್ಲ ಏನಂತಂದ್ರೆ, ಯೇಸುವಿಗೆ ಒಂದು ಹಸಿವಾಯಿತು.
ఇవన్నీ ఏమంటే యేసయ్య ఒక ఆకలిగా ఉండేది.
ಇದರ ಕುರಿತಾಗಿ ಆತನು ಯೋಚಿಸ್ತಾ ಇದ್ದಾನೆ.
దీని గురించి ఆయన యోచిస్తూ ఉన్నాడు.
40 ದಿನ ದೇವರ ಆತ್ಮನಿಂದ ನಡೆಸಲ್ಪಟ್ಟವನಾಗಿ ಆತನಿದ್ದಾನೆ.
40 రోజులు దేవుని ఆత్మ చేత నడిపింపబడిన వాడుగా ఆయన ఉన్నాడు.
ಈಗ ಆತನಿಗೆ ಹಸಿವಾಗ್ತಾ ಇದೆ.
ఇప్పుడు ఆయన ఆకలి కొంటూ ఉన్నాడు.
ನಾನು ಅನೇಕರನ್ನ ಗುಣಪಡಿಸಬೇಕಾಗಿದೆ, ನಾನು ಅನೇಕರನ್ನ ದೇವರ ರಾಜ್ಯದ ಕಡೆಗೆ ತಿರುಗಿಸಬೇಕಾಗಿದೆ
నేను చాలా మందిని స్వస్థపరచవలసి ఉన్నది. నేను చాలా మందిని దేవుని రాజ్యము వైపు తిప్పవలసి ఉంటున్నది అనే ఒక ఆకలి ఆయన కొని ఉన్నాడు.
ಎಂಬಂತ ಹಸಿವು ಬಂತು. ಯಾವಾಗ ಹಸಿವು ಬರುತ್ತೋ ಆಗ ಏನಾಗುತ್ತೆ ಅಂತಂದ್ರೆ ಸೈತಾನ ಶೋಧನೆ ಮಾಡ್ತಾ ಇದ್ದಾನೆ.
ఎప్పుడైతే ఆకలి వచ్చిందో అప్పుడు ఏమవుతుంది అని అంటే సాతానుడు శోధిస్తూ ఉన్నాడు.
ಹಲ್ಲೆಲೂಯಾ.
హల్లెలూయా.
ನಮ್ಮ ಲೈಫಲ್ಲಿಯೂ ಹಾಗೆ, ಯಾವಾಗ ನಾವು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಬೇಕೆಂಬುದಾಗಿ ತೀರ್ಮಾನಿಸ್ತೇವೋ
మన జీవితంలో కూడా ఆ విధంగానే ఎప్పుడు మనం ప్రార్థన చేద్దాము అనే ఒక తీర్మానం తీసుకుంటామో మనకు ఒక ఆకలి వస్తుంది.
ನಮಗೆ ಒಂದು ಹಸಿವು ಬರುತ್ತೆ. ಬೆಳಗ್ಗೆನೆ ಎದ್ದು 5 ಗಂಟೆಗೆ ಪ್ರೇಯರ್ ಮಾಡಿಬಿಡೋಣ ಅಂತ ಯಾವಾಗ ಗಂಡ ಹೆಂಡತಿ ನೀವು ಇಲ್ಲ ನೀವು ಕುಟುಂಬದಲ್ಲಿ ನೀವು ಆಲೋಚನೆ ಮಾಡ್ಕೊಳ್ತೀರೋ,
ఉదయాన్నే లేచి 5 గంటలకే మనం ప్రార్థించేద్దాము. ఎప్పుడైతే మీరు భార్యాభర్తలు కావచ్చు లేక కుటుంబంలో కావచ్చు, మీరు తీర్మానం తీసుకుంటారో, మీరు ఎప్పుడైతే తీర్మానం తీసుకుంటారో అప్పుడే ఏమవుతుంది అంటే మీకు శోధనలు అనేవి ప్రారంభమవుతాయి.
ನೀವು ಯಾವಾಗ ತೀರ್ಮಾನಿಸ್ತೀರೋ ಆಗಲೇ ಏನಾಗುತ್ತೆ ಅಂತಂದ್ರೆ ನಿಮಗೆ ಶೋಧನೆಗಳು ಆರಂಭವಾಗುತ್ತೆ. ಪ್ರಾರ್ಥಿಸಬೇಕೆಂಬಂತ ಹಸಿವು ನಿಮಗೆ ಬರುವಾಗ
ప్రార్థించాలి అనే ఒక ఆకలి మీలో వచ్చినప్పుడు
ಶೋಧಕನು ನಿಮ್ಮನ್ನು ಶೋಧಿಸಲಿಕ್ಕೆ ಆರಂಭಿಸ್ತಾ ಇರ್ತಾನೆ.
శోధకుడు మిమ్మల్ని శోధించాలని ప్రారంభిస్తూ ఉంటాడు.
ಹಣ ಮಾಡ್ತೀರಾ, ಭಾನುವಾರ ಆಲಯಕ್ಕೆ ಬರ್ತೀರಾ,
మీరు తీర్మానం తీసుకుంటారు. ఆదివారం ఆలయానికి వస్తారు.
ಭಾನುವಾರ ಆಲಯಕ್ಕೆ ಬಂದ್ಮೇಲೆ ತೀರ್ಮಾನ ಮಾಡ್ಕೊಳ್ತೀರಾ, ಏನಾದ್ರೂ ಆಗ್ಲಿ ನನ್ನ ವಾಕ್ಯವನ್ನು ಕ್ರಮವಾಗಿ ಓದ್ಬೇಕು ಎಂಬುದಾಗಿ.
ఆదివారం ఆలయానికి వచ్చిన తర్వాత తీర్మానం తీసుకుంటారు. ఏమైనా సరే నేను వాక్యము క్రమముగా చదవాలి అని మీరేం చేస్తారు?
ನೀವೇನ್ ಮಾಡ್ತೀರಾ? ವಾಕ್ಯವನ್ನು ಓದ್ಲಿಕ್ಕೆ ಎಂಬುದಾಗಿ ಒಂದು ಹಸಿವು ಬರ್ಲಿಕ್ಕೆ ಆರಂಭ ಆಗುತ್ತೆ.
వాక్యమును చదవాలి అని ఒక ఆకలి మీలో రావడానికి ప్రారంభమవుతుంది.
ಸೋಮವಾರ ಓದ್ತಾ ಇರ್ತೀರಾ, ಮಂಗಳವಾರ ಓದ್ತೀರಾ, ಬುಧವಾರ ಓದ್ತೀರಾ, ಗುರುವಾರ ಬಂದ ಕೂಡಲೇ ಸೈತಾನನ ಶೋಧನೆ ನಿಮ್ಮ ಒಳಗೆ ಆರಂಭವಾಗ್ತಾ ಇರುತ್ತೆ.
సోమవారం చదువుతూ ఉంటారు, మంగళవారం చదువుతారు, బుధవారం చదువుతారు, గురువారం వచ్చిన వెంటనే సాతాను యొక్క శోధన మీలో ప్రారంభమవుతూ ఉంటుంది.
ಹಾಗೆ ಯಾರು ನಡೆಸ್ತಾ ಇರುವಂಥದ್ದು?
శోధన వచ్చే విధంగా ఎవరు నడిపిస్తూ ఉన్నారు?
ಯಾರು ನಡೆಸ್ತಾ ಇರೋದು?
ఎవరు నడిపిస్తున్నారు?
ಪರಿಶುದ್ಧಾತ್ಮ ದೇವರು.
పరిశుద్ధాత్మ దేవుడు మనం శోధింపబడడానికి అనే సాతానుని మన దగ్గరికి, శోధనలను మన దగ్గరకు ఆయన రాజేస్తూ ఉన్నాడు.
ನಾವು ಶೋಧಿಸಲ್ಪಡುವುದಕ್ಕಾಗಿಯೇ ಸೈತಾನನನ್ನ ನಮ್ಮ ಹತ್ತಿರಕ್ಕೆ, ಶೋಧನೆಗಳನ್ನ ನಮ್ಮ ಹತ್ತಿರಕ್ಕೆ ಆತನು ಬರಮಾಡ್ತಲೇ ಇರ್ತಾನೆ. ಹಲ್ಲೆಲೂಯಾ. ಅದು ಬರುವಾಗ ನಾವೇನ್ ಮಾಡ್ತೇವೆ?
హల్లెలూయా. అది వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము అని అంటే మన వాక్యం చదువుతూ ఉంటాము.
ನಾವು ವಾಕ್ಯ ಓದ್ತಾ ಇರ್ತೇವೆ. ಇದ್ದಕ್ಕಿದ್ದಾಗೆ ಮನೆಯಲ್ಲಿ ಜಗಳ ಆಗುತ್ತೆ.
ఉన్నట్టున్నట్టే ఇంట్లో కలహం లేగుతుంది.
ಜಗಳ ಆಗಿದ ತಕ್ಷಣನೇ
పోట్లాట కలిగినప్పుడు ఏం చదివేదిలే, ఇప్పుడు తానే మనం పోట్లాడుకొని ఉన్నాము.
ಏನ್ ಓದೋದು ಬಿಡು, ಈಗ ತಾನೇ ಜಗಳ ಮಾಡಿದ್ದೆ. ಕುಟುಂಬ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತಾ ಇರ್ತೇವೆ, ಈಗ ತಾನೇ ಜಗಳ ಮಾಡಿದ್ದೆ, ನಮ್ಮ ಈಗ ಜಗಳ ಮಾಡಿದ್ಯಾ, ಪ್ರೇಯರ ಹೋಗು, ಪ್ರೇಯರ್ ಬೇಡ.
కుటుంబ ప్రార్థన చేస్తూ ఉంటాము, ఇప్పుడు తానే కలహం చేసుకున్నాము, ఇప్పుడు పోట్లాడావు, ఇప్పుడు ప్రేయరా, పో ప్రేయరే వద్దు.
ಹಲ್ಲೆಲೂಯಾ.
హల్లెలూయా.
ಇದೇನಂತಂದ್ರೆ ಶೋಧಿಸಲ್ಪಡುವಂಥದ್ದು.
ఇదేమనంటే శోధింపబడడం అనేది.
ನಿನಗೆ ಹಸಿವು ಇದೆ, ಕುಟುಂಬ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಬೇಕೆಂಬುದಾಗಿ ನಿನಗೆ ಹಸಿವಿದೆ, ಉಪವಾಸ ಮಾಡಬೇಕೆಂಬುದಾಗಿ ನಿನಗೆ ಹಸಿವಿದೆ, ವಾಕ್ಯ ಓದಬೇಕೆಂಬುದಾಗಿ ನಿನಗೆ ಹಸಿವಿದೆ, ಸೇವೆ ಮಾಡಬೇಕೆಂಬುದಾಗಿ.
నీకు ఆకలి అనేది ఉన్నది, కుటుంబ ప్రార్థన చేయాలి అని నీకు ఆకలి ఉంటున్నది, ఉపవాసం చేయాలి అని నీకు ఆకలి ఉన్నది, వాక్యం చదవాలి అని నీకు ఆకలి ఉన్నది, సేవ చేయాలి అని.
ಅದು ಶೋಧಕನು ಬಿಡೋದಿಲ್ಲ.
అయితే శోధకుడు నిన్ను వదిలిపెట్టడు.
ಈ ಶೋಧಕನು ನಿಮ್ಮ ಒಟ್ಟಿಗೆ ಬಂದು ಹೋರಾಡ್ಲಿಕ್ಕಾಗಿ
శోధకుడు మీ వద్దకు వచ్చి పోరాడడానికి పరిశుద్ధాత్మ దేవుడే అనుమతించి ఉంటున్నాడు.
ಪರಿಶುದ್ಧಾತ್ಮ ದೇವರೇ ಅನುಮತಿಯನ್ನು ಕೊಟ್ಟಿದ್ದಾನೆ.
ಹಲ್ಲೆಲೂಯಾ.
హల్లెలూయా.
ಯಾಕೆ ಅನುಮತಿಯನ್ನು ಕೊಟ್ಟಿದ್ದಾನೆ?
ఎందుకు అనుమతించి ఉన్నాడు?
ಯಾಕೆ ಅಂತಂದ್ರೆ ನೀನು ಶೋಧಕನೊಟ್ಟಿಗೆ ಹೋರಾಡಬೇಕು.
ఎందుకు అనంటే నువ్వు శోధకునితో పోరాడాలి.
ನೀನು ಹೋರಾಡಿ ನಿನ್ನ ಪ್ರಾರ್ಥನಾ ಜೀವಿತವನ್ನ ನೀನು ಕಾಪಾಡಿಕೊಳ್ಬೇಕು.
నువ్వు పోరాడి నీ యొక్క ప్రార్థన జీవితాన్ని నువ్వు కాపాడుకోగలగాలి.
ಹಲ್ಲೆಲೂಯಾ.
హల్లెలూయా.
ಅದೇ ಕರ್ತನಾದ ದೇವರಿಗೆ ಸಂಭವಿಸುವಂಥದ್ದು.
అదే ప్రభువైన యేసయ్య కూడా సంభవించింది.
ಇಲ್ಲಿ ಆತನಿಗೆ ಹಸಿವಾಗಿದೆ.
ఇక్కడ ఆయన ఆకలి కొని ఉన్నాడు.
ಹಸಿವಾದಾಗಲೇ ಶೋಧನೆ ಆರಂಭವಾಗ್ತಾ ಇದೆ.
ఆ ఆకలి కొన్నప్పుడే శోధన కూడా ప్రారంభమవుతూ ఉన్నది.
ನಾವು ಏನೆಲ್ಲ ತೀರ್ಮಾನಿಸ್ಕೊಳ್ತೇವೋ, ನಾವು ಕ್ರಮವಾಗಿ ಚರ್ಚಿಗೆ ಬರ್ಬೇಕೆಂಬುದಾಗಿ ತೀರ್ಮಾನಿಸ್ಕೊಳ್ತೇವೆ.
మనం ఏమని తీర్మానం తీసుకుంటూ ఉంటామో, మేము క్రమముగా మందిరంకు వస్తాము అని మనం తీర్మానం తీసుకుంటాము.
ತೀರ್ಮಾನ ಮಾಡುವಾಗಲೇ ಏನಾಗುತ್ತೆ?
తీర్మానం తీసుకున్నప్పుడే ఏమవుతుంది?
ಒಂದು ವಾರ ಮಿಸ್ ಮಾಡಬಾರ್ದು ಬಾಬು,
ఒక వారం కూడా మిస్ చేయకూడదు.
ಒಂದು ವಾರ ಮಿಸ್ ಮಾಡಬಾರ್ದು, ಹಂಗೆ ಚರ್ಚಿಗೆ ಹೋಗ್ಬೇಕು.
ఒక వారం కూడా మిస్ చేయకూడదు. ఆ విధంగా చర్చికి వెళ్ళాలి.
ಆ ರೀತಿ ನಾವು ತೀರ್ಮಾನಿಸುವಾಗಲೇ ಏನಾಗುತ್ತೆ ಅಂತಂದ್ರೆ ಕೆಲಸಗಳು ಬರುವಂಥದ್ದಾಗಿರುತ್ತೆ.
ఆ విధంగా మనం తీర్మానం తీసుకున్నప్పుడే ఏమవుతుంది అని అంటే పనులన్నీ అవి వచ్చేవిగా ఉంటాయి.
ಭಾನುವಾರ ಅರ್ಜೆಂಟಾಗಿ ನೀವು ಕೆಲಸಕ್ಕೆ ಬರಬೇಕು.
ఆదివారం అర్జెంటుగా మీరు పనులకు రావాలి.
ಭಾನುವಾರನೇ ಏನಾಗುತ್ತೆ ಅಂತಂದ್ರೆ ಆರ್ಡರ್ಗಳು ಬರುವಂಥದ್ದಾಗಿರುತ್ತೆ.
ఆదివారమే ఏమవుతుందంటే ఆర్డర్లు అనేవి వచ్చేవిగా ఉంటాయి.
ಭಾನುವಾರನೇ ಅಧಿಕ ಸ್ಯಾಲ್ರಿನ ಕೊಡುವಂಥದ್ದಾಗಿರ್ತಾರೆ.
ఆదివారమే చాలా ఎక్కువ జీతం ఇచ్చేదిగా ఉంటుంది.
ಆಗ ಇವ್ರು ಏನ್ ಮಾಡ್ತಾರೆ, 10 ಗಂಟೆಗೆ ಬಿಟ್ಟು ಬಿಡ್ತಾರೆ.
నీళ్ళు ఏమవుతుంది 10 గంటలకు ఇడుస్తారు.
ಆಗ ಅದೆಲ್ಲ ಶೋಧನೆ.
అప్పుడు అవన్నీ కూడా శోధనలు.
ನಿಮಗೆ ಶೋಧನೆ ಬರುವಾಗ ನೀವೇನ್ ಮಾಡ್ತೀರಾ?
మీకు శోధనలు వచ్చినప్పుడు మీరేం చేస్తారు?
ನಿಮಗೆ ಗೊತ್ತಾಗಲ್ಲ ಅದು ಶೋಧನೆ ಅಂತ.
మీకు తెలియదు అది శోధన అనేది.
ಅಯ್ಯೋ, ಇವತ್ತು ನೀರು ಹೋದ್ರೆ
అయ్యో ఈరోజు నీళ్లు వెళ్ళిపోతే రేపటి రోజున ఏ విధంగా, ఆ విధంగా చెప్పి మనం ఏం చేసేస్తాము?
ನಾಳೆ ಹೆಂಗೆ, ಆ ರೀತಿಯಾಗಿ ಹೇಳಿ ನಾವೇನ್ ಮಾಡ್ಬಿಡ್ತೇವೆ, ಆ ನೀರು ಬರುವ ಸಮಯದಲ್ಲಿ ದೇವರ ಸಮ್ಮುಖ ಮುಂದೆ ಇರುತ್ತೆ.
ఆ నీళ్ళు వచ్చే సమయంలోనే దేవుని సముఖం మన ముందు ఉంటుంది.
ಎರಡನೇದು ಯಾವ್ದು ಮುಂದೆ ಇರುತ್ತೆ?
రెండవది ఏది మన ముందు ఉంటుంది?
ನೀರು ಮುಂದೆ ಇರುತ್ತೆ.
నీళ్ళు అనేవి ముందుంటాయి.
ಈ ಶೋಧನೆ ಸಮಯದಲ್ಲಿ ನಾವು ಯಾವುದನ್ನ ಚಾಯ್ಸ್ ಮಾಡ್ತೇವೆ ಅಂದ್ರೆ
ఈ శోధన సమయంలో మనం దేన్ని ఎన్నుకుంటాము అని అంటే దేవుని ఎన్నుకోము.
ದೇವರನ್ನ ಚಾಯ್ಸ್ ಮಾಡಲ್ಲ, ನಾವು ಚಾಯ್ಸ್ ಮಾಡೋದೇ ನಾಳೆ ಬೇಕಾಗಿರೋ ನೀರನ್ನು.
మనం ఎన్నుకోవడం అనేది రేపటి రోజుకు కావలసిన నీళ్లను.
ಅಲ್ಲಿ ಇದರಲ್ಲಿ ದೇವರು ಯಾಕೆ ಭಾನುವಾರನೇ ನೀರು ಬಿಟ್ಟ?
అయితే దీనిలో దేవుడు ఎందుకు ఆదివారమే నీళ్లు విడుస్తున్నాడు?
ಅದು ಕರೆಕ್ಟಾಗಿ 10 ಗಂಟೆಗೆ ಬಿಟ್ಟು ಬಿಡ್ತಾರಪ್ಪ.
అది కరెక్ట్గా 10 గంటలకే విడుస్తారప్ప.
ಚರ್ಚಿಗೆ ಹೋಗೋ ದಿನನೇ ಈ ಥರ ಶೋಧನೆ ನಮಗೆ.
చర్చికి వెళ్ళే రోజే ఈ శోధన మాకన్నీ.
ಅದು ದೇವರೇ ಪರ್ಮಿಷನ್ ಕೊಟ್ಟಿರೋದು.
దేవుడే దానికి పర్మిషన్ ఇచ్చి ఉన్నాడు.
ನೋಡೋಣ, ನನ್ನ ಚಾಯ್ಸ್ ಮಾಡ್ತಾಳ, ನೀರನ್ನು ಚಾಯ್ಸ್ ಮಾಡ್ತಾಳ.
చూద్దాము, నన్ను ఎన్నుకుంటుందా ఈమె, లేదా నీళ్లను ఎన్నుకుంటుందా అని.
ಹಲ್ಲೆಲೂಯಾ.
హల్లెలూయా.
ಚಾಯ್ಸ್ ಯಾರ ಜೊತೆಲಿದೆ?
అయితే ఎన్నుకోవడం అనేది ఎవరితో ఉంటున్నది? మీకు ఎవరి చేతుల్లో ఉంటున్నది ఎన్నుకోవడం అనేది?
ಚಾಯ್ಸ್ ಯಾರ ಕರಗಳಲ್ಲಿದೆ? ನಮ್ಮ ಕರದಲ್ಲೇ ಇದೆ.
మన చేతుల్లోనే ఉంటున్నది.
ನೀನು ತಂದು ಹಾಕಿದಂತ ಕುತಂತ್ರವನ್ನ ಗೆಲ್ಲಲಿಕ್ಕೆ ನಿಮ್ಮ ಒಳಗೆ ವಾಕ್ಯದ ಬಲ ಇಲ್ಲ.
సాతానుడు తెచ్చివేసిన కుతంత్రములను గెలవడానికి మీ లోపల వాక్యం యొక్క బలం లేదు.
ವಾಕ್ಯದ ಬಲ ಬಹಳ ಮುಖ್ಯ.
వాక్యం యొక్క బలం చాలా అవసరం.
ಈಗ ಯೇಸು ಹಸಿದ್ದಾಗ ಶೋಧಿಸ್ತಾ ಇದ್ದಾನೆ ನೋಡ್ರಿ.
ఇప్పుడు యేసయ్య ఆకలి కొని ఉన్నారు. ఆకలి కొన్నప్పుడు శోధిస్తూ ఉన్నాడు.
ನಾವು ಹಾಗೆ ಸರಿಯಾಗಿ ಕಾಣಿಕೆ ಹಾಕ್ಬೇಕು, ಸರಿಯಾಗಿ ದಶಮ ಭಾಗ ಕೊಡಬೇಕು, ದಶಮ ಭಾಗ ಹಾಕಬೇಕು.
మనము ఆ విధంగానే సరిగా మా కానుకలు వేయాలి, సరిగా దశమ భాగములు ఇవ్వాలి, దశమ భాగములు వేయాలి.
ತೀರ್ಮಾನಿಸ್ತೇವೆ, ಬಟ್ ನಾವು ಅದನ್ನು ಹಾಕೋದಿಲ್ಲ.
తీర్మానించుకుంటాము, బట్ మనం దాన్ని వేయము.
ಹಲ್ಲೆಲೂಯ.
హల్లెలూయా.
ನೀನು ಅದನ್ನು ಹಾಕುವಾಗಲೇ ಸೈತಾನ ನಿನಗೆ ಶೋಧಿಸ್ತಾ ಇರ್ತಾನೆ.
నువ్వు దాన్ని వేసేటప్పుడే సాతానుడు నిన్ను శోధిస్తూ ఉంటాడు.
ಇಷ್ಟು ಹಣ ಹಾಕ್ತೀಯಾ, ಅದ್ರಲ್ಲಿ ಅರ್ಧ ತೆಗೆದ್ಬಿಡು,
ఇంత డబ్బు వేస్తావా, అందులో అర్థం తీసివేయి, అది దాన్ని ఎవరికన్నా వేస్తే అవుతుంది కదా.
ಅದು ಬೇರೆ ಯಾರಿಗಾದ್ರೂ ಹಾಕಿದ್ರೆ ಆಗತ್ತಲ್ಲ. ಹಲ್ಲೆಲೂಯ.
హల్లెలూయా.
ಆಗ ಶೋಧನೆಗೆ ಗುರಿ ಆಗ್ತಾ ಇರ್ತೆ.
అప్పుడు శోధనకు మీరు లోనవుతూ ఉంటారు. హల్లెలూయా.
ಅಲ್ಲಿ ಅದನ್ನ ಯಾರು ತಂದಾಕಿದ್ರು?
దాన్ని ఎవరు తెచ్చివేశారు?
ಪರಿಶುದ್ಧಾತ್ಮ ದೇವರೇ ತಂದಾಕಿದ್ದಾನೆ.
పరిశుద్ధాత్మ దేవుడే తెచ్చివేసి ఉన్నాడు.
ನೋಡೋಣ, ಇವತ್ತು ಈ ತಿಂಗಳು ಸ್ಯಾಲ್ರಿ
చూద్దాము. ఈరోజు ఈ నెల జీతం
50,000 ಮಾಡ್ತೇನೆ ಬಾಬುಗೆ.
50,000 చేస్తాను బాబుకు.
ಈ 50,000ದಲ್ಲಿ ಆ ಅಮ್ಮ ನೋಡ ಆಮೇನಂತಿದ್ರು, 50,000ದಲ್ಲಿ 5,000 ದಶಮ ಭಾಗ ಹಾಕ್ತಾನೋ ಇಲ್ವೋ ಅಂದ್ರು.
ఈ 50,000లో ఈ 50,000లో 5,000 దశమ భాగము వేస్తాడో లేదో అని శోధిస్తారు.
ಶೋಧಿಸ್ತಾರೆ, ಪರಿಶುದ್ಧಾತ್ಮ ದೇವರ ಶೋಧನೆಗೆ ಒಳಪಡಿಸ್ತಾನೆ,
పరిశుద్ధాత్మ దేవుడు శోధనకు లో చేస్తారు, అనుమతిస్తారు.
ಅನುಮತಿ ಕೊಡ್ತಾನೆ.
దాన్ని శోధించి చూడు, ఆడు వేస్తాడో లేదో అని
ಶೋಧಿಸ್ ನೋಡು, ಅವನು ಹಾಕ್ತಾನೋ ಇಲ್ವೋ ಅಂತ ತೀರ್ಮಾನ ಮಾಡಿದ ನನ್ನ ಮಗ.
తీర్మానం చేశాడు నా కుమారుడు.
ನಿಜಾನೇ, ಅದು ನೀನ್ ಶೋಧಿಸು.
నిజమే, అయితే నువ్వు శోధించు.
ಯೋಬನಿಗೆ ಹಾಗೆ ಅಲ್ವಾ?
యోబు కూడా ఆ విధంగానే కదా.
ಯೋಬ
నువ్వు ఆశీర్వదించినందువల్లే ఉన్నాడు, ఎప్పుడు నీ దగ్గరనే ఉన్నాడు.
ಅವನು ನೀನ್ ಯಾವಾಗ್ಲೂ ನಿನ್ನ ಹತ್ರ ಇದ್ದಾನೆ, ಅವನ ಹತ್ರ ಇರೋದೆಲ್ಲ ತೆಗೆದ್ಬಿಡು.
ఆయన దగ్గర ఉన్నదంతా తీసేయి నువ్వు.
ಅವನೇನ್ ಮಾಡ್ತಾನೆ, ನಿನ್ನ ದೂಷಿಸ್ಬಿಡ್ತಾನೆ.
అప్పుడు వాడు ఏం చేస్తాడు? నిన్ను దూషించేస్తాడు అని అప్పుడు దేవుడు ఏమంటారంటే, ఆ తీసేసేది అనేటువంటిది నా దగ్గర లేదు, తీసేటువంటి ఆయుధం నీ దగ్గర ఉన్నది.
ಅದಕ್ಕೆ ದೇವ್ರು ಏನ್ ಹೇಳ್ತಾರೆ, ಆ ತೆಗೆ ಹಾಕುವಂತ ನನ್ನ ಹತ್ರ ಇಲ್ಲ, ತೆಗೆಯುವಂತ ಆಯುಧ ನಿನ್ನ ಹತ್ರ ಇದೆ. ಅವನಿಗಿರುವಂತ ಆಸ್ತಿ, ಮನೆ ಎಲ್ಲ ನೀನ್ ತೆಗೆದ್ಬಿಡು,
ఆయనకున్న ఆస్తి, ఇల్లు అన్ని నువ్వు తీసేయి, అయితే ఆయన ప్రాణం మటుకు నువ్వు తీయొద్దు.
ಆದ್ರೆ ಅವನ ಪ್ರಾಣ ಮಾತ್ರ ತೆಗಿಬೇಡ. ಶೋಧಕ ಏನ್ ಮಾಡ್ತಿದ್ದಾನೆ, ಶೋಧಿಸಲಿಕ್ಕೆ ಪರ್ಮಿಷನ್ ಯಾರು ಕೊಡ್ತಿದ್ದಾರೆ?
శోధకుడు ఏం చేస్తున్నాడు? శోధించడానికి పర్మిషన్ ఎవరిస్తున్నారు?
ಯಾರು ಕೊಡ್ತಿದ್ದಾರೆ? ಟೆಸ್ಟ್ ಮಾಡ್ಬಿಡು ನನ್ನ ಮಾತು, ಟೆಸ್ಟ್ ಮಾಡು ಅಂತ ಯಾರು ಹೇಳ್ತಿರೋದು?
పరీక్షించు అని ఎవరు చెప్తున్నారు?
ದೇವರೇ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ.
దేవుడే చెప్తూ ఉన్నారు, పరీక్షించు, చూడు, దాంట్లో గెలుస్తారా ఓడిపోతారా అని అన్నప్పుడు యోబు ఓడిపోయాడా?
ಪರೀಕ್ಷೆ ಮಾಡು ನೋಡು, ಇದ್ರಲ್ಲಿ ಸೋಲ್ತಾರ ಗೆಲ್ತಾರ ಅಂತ ಹೇಳುವಾಗ ಯೋಬನ್ ಸೋತೋದ್ನ? ಯೋಬನು ಸೋತು ಹೋಗ್ಲಿಲ್ಲ.
యోబు ఓడిపోలేదు.
ಅದಕ್ಕೆ ಅವನಿಗೆ ಎರಡರಷ್ಟು ಆಶೀರ್ವಾದ.
అందుకే ఆయనకు రెండంతలు కలిగిన ఆశీర్వాదం పొందుకున్నాడు.
ಹಲ್ಲೆಲೂಯ.
హల్లెలూయా.
ಅದಕ್ಕೆ ನಾನು ಹೇಳುವಂಥದ್ದು ಏನಂತಂದ್ರೆ, ಶೋಧಕನು ಶೋಧಿಸ್ತಾ ಇರ್ತಾನೆ.
అందుకే నేను చెప్పడం ఏమంటే, శోధకుడు శోధిస్తూనే ఉంటాడు.
ನೀವು ದಶಮ ಭಾಗವನ್ನ ನಾನು ಇಷ್ಟ ಆಗ್ತೇನೆ ಎಂಬುದಾಗಿ ನೀವು ಹೇಳುವಾಗ,
నేను దశమ భాగం ఇంత వేస్తాను అని మీరు చెప్పినప్పుడు, మీరు తీర్మానం తీసినప్పుడు, ఎంతే కష్టములు వచ్చినా
ನೀವು ತೀರ್ಮಾನಿಸುವಾಗ ಎಷ್ಟೇ ಕಷ್ಟಗಳು ಬಂದ್ರೂ ಅದನ್ನ ಕರ್ತನಿಗಾಗಿ ಹಾಕುವುದನ್ನ ಮಾತ್ರ ನೀವು ಮರೆತು ಹೋಗ್ಬಾರ್ದು.
దాన్ని ప్రభు కొరకు వేయడం అనేది కూడా మీరు మర్చిపోకూడదు.
ನನ್ನನ್ನು ಆಶೀರ್ವದಿಸಲಿ, ಪೇಮೆಂಟ್ ಜಾಸ್ತಿ ಆಗ್ಲಿ, ಆಗ ಹಾಕೋಣ.
నన్ను ఆశీర్వదించనిలే, పేమెంట్ ఎక్కువ కానీలే, అప్పుడు వేద్దాము.
ಅದೆಲ್ಲ ಎಲ್ಲಿಂದ ಬರುತ್ತೆ ಅಂದ್ರೆ ಸೈತಾನನಿಂದ ಬರುವಂತದ್ದಾಗಿದೆ.
అదంతా ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే సాతానుడి నుండి వచ్చేదిగా ఉంటుంది.
ಅವನು ಶೋಧಿಸ್ತಾ ಇದ್ದಾನೆ.
వాడు శోధిస్తూ ఉన్నాడు.
ಇದೋ ಟೆಸ್ಟ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ನಿನ್ ಮಗನ್ನ.
ఇగో ఇప్పుడు టెస్ట్ చేస్తున్నాను నీ కుమారుని.
ನೀನೆ 50,000 ಸ್ಯಾಲ್ರಿ ಕೊಟ್ಟಿದ್ಯಾ,
50,000 జీతం ఇచ్చి ఉన్నావు,
ಅವನೇನ 5,000 ಕೊಡ್ತೀನಿ ಇಂದ.
వాడేమో 5,000 ఇస్తానని చెప్పాడు.
ಇದೋ ಈ ವಾರ ನೋಡ್ತೀನಿ ಆಗ್ತಾ ಇದ್ದಾನ.
ఇగో ఈ వారం నేను చూస్తాను వేస్తున్నాడా కానుకను.
ಕಾಣಿಕೆಯನ್ನ ಸೈತಾನನು ನೋಡ್ತಾ ಇರ್ತಾನೆ ಬ್ಯಾಗ್ನ, ದೇವರು ಬ್ಯಾಗ್ನ ನೋಡ್ತಾ ಇರ್ತಾರೆ.
సాతానుడు చూస్తూ ఉంటాడు ఆ బ్యాగ్ను, దేవుడు కూడా బ్యాగ్ను చూస్తూ ఉంటాడు.
ಆಗ ಏನಾಗುತ್ತೆ ಅಂತಂದ್ರೆ ನೀನು ಹಾಕೋದಿಲ್ಲ.
అప్పుడు ఏమవుతుంది అని అంటే నువ్వు వెయ్యవు.
ಆಗ ಏನಾಗುತ್ತೆ, ಸೈತಾನ ನಗಾಡ್ತಾ ಇರ್ತಾನೆ.
అప్పుడు ఏమవుతుంది? సాతానుడు నవ్వుతూ ఉంటాడు.
ದೊಡ್ಡದಾಗಿ ನನ್ನ ಮಧ್ಯದಲ್ಲಿ
చూసా పెద్దగా మా మధ్యలో యుద్ధం చేయడానికి అని నువ్వు వీణ్ణి తీసుకొని వచ్చావా?
ಯುದ್ಧ ಮಾಡ್ಲಿಕ್ಕಾಗಿ ನೀನು ಇವನನ್ನು ತಗೊಂಡು ಬಂದ್ಬಿಟ್ಟಿದೀಯಾ, ನನ್ನ ಒಂದು ತಂತ್ರಕ್ಕೆ ಹೆಂಗೆ ಬಿದ್ದೋದ ನೋಡ್ದ.
నా యొక్క తంత్రోపాయములకు ఏ విధంగా పడిపోయాడో చూసారా?
ಹಲ್ಲೆಲೂಯ.
హల్లెలూయా.
ಸೈತಾನ ನಗಾಡ್ತಾನೆ, ನನ್ನನ್ನು ಗೆಲ್ಲಕ್ಕಾಗಲ್ಲ.
సాతానుడు నవ్వుతూ ఉంటాడు, నన్ను గెలవడానికి వీలు కాదు అని.
ಹಲ್ಲೆಲೂಯ.
హల్లెలూయా.
ಅದಕ್ಕೆ ಹೇಳೋಂಥದ್ದು, ಈ ಥರ ಎಲ್ಲ ಶೋಧನೆಗಳು ಬರುವಾಗ
అందుకే చెప్పేది, ఈ విధంగా అంత శోధనలు వచ్చినప్పుడు మీరు ఆలోచించాలి, ఇది సాతాను యొక్క కుతంత్రం అయి ఉంటున్నది, శోధనలు అయి ఉంటున్నాయి.
ನೀವು ಆಲೋಚಿಸ್ಬೇಕು, ಇದು ಸೈತಾನನ ಕುತಂತ್ರವಾಗಿದೆ, ಇದು ಶೋಧನೆ ಆಗಿದೆ, ಇದೊಂದು ಶೋಧನೆ, ಇದನ್ನು ನಾನು ಜಯಿಸ್ಬೇಕು.
ఇది ఒక శోధన, దీన్ని నేను జయించాలి.
ನೋಡಿದವಾಗಿಯೂ ಕ್ರೈಸ್ತರಿಗೆ ಶೋಧಕನು ಇದ್ದೇ ಇರ್ತಾನೆ.
ఖచ్చితంగా క్రైస్తవులకు శోధకుడు ఉండే ఉంటాడు.
ಏನನ್ನ ಮಾಡಬೇಕೆಂಬುದಾಗಿ ಇದ್ದೇವೋ,
మేము దేన్ని చేయాలని ఉన్నామో,
ನಾವು ಏನು ನಮ್ಮ ದೇವರೊಟ್ಟಿಗೆ ಒಪ್ಪಂದ ಮಾಡಿಕೊಂಡಿದ್ದೇವೋ
మనం దేవుని దగ్గర ఏమని అనుకుని ఉన్నామో దాన్ని సరిగ్గా మనం చేసేవారుగా మనం ఉండాలి.
ಅದನ್ನು ಸರಿಯಾಗಿ ನಾವು ಮಾಡುವಂಥವರಾಗಿರ್ಬೇಕು. ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತೇನೆ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಎಷ್ಟೇ ಶೋಧನೆ ಬಂದ್ರೂ ಪ್ರಾರ್ಥನೆ ಬಿಡಬೇಡ.
ప్రార్థన చేస్తాము అని ఒప్పుకుంటే ఎన్నే శోధనలు వచ్చినా ప్రార్థనను విడిచిపెట్టకు.
ಯಾಕೆ ಶೋಧನೆ ಬರ್ತಿದೆ ಅಂದ್ರೆ, ನೀನು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಬಾರ್ದು ಎಂಬುದಾಗಿ, ನೀನು ವಾಕ್ಯ ಓದಬಾರ್ದು ಎಂಬುದಾಗಿ, ಆಲಯಕ್ಕೆ ಬರಬಾರ್ದಂತಾನೆ ನೀರು ಬಿಡ್ತಾ ಇರೋಂಥದ್ದು.
ఎందుకు శోధన వస్తూ ఉన్నది అని అంటే, నువ్వు ప్రార్థించకూడదు అనే, నువ్వు వాక్యం చదవకూడదు అనే, మందిరానికి రాకూడదు అనే నీళ్లు విడుస్తూ ఉన్నారు.
ಆದ್ರೆ ಆ ಸಮಯದಲ್ಲೆಲ್ಲ ನೀನೇನ್ ಮಾಡ್ಬೇಕು ಅಂತಂದ್ರೆ, ಶೋಧಕನು ಶೋಧಿಸ್ತಾ ಇದ್ದಾನೆ.
అయితే ఆ సమయంలో అంతా నువ్వేం చేయాలి అని అంటే, శోధకుడు శోధిస్తూ ఉన్నాడు.
ಶೋಧಕನ ಕುತಂತ್ರಕ್ಕೆ ನಾನು ಬಿದ್ದೋಗೋದಿಲ್ಲ, ನಾನು ಜಯಶಾಲಿ ಆಗ್ತೇನೆ ಎಂಬುದಾಗಿ ಎದ್ದು ನಿಲ್ಲುವಂಥವರಾಗಿ ನಾವಿರ್ಬೇಕು.
శోధకుని యొక్క కుతంత్రానికి నేను పడిపోను, నేను జయశాలి అవుతాను అని మీరు లేచి నిలబడేవారుగా మీరు ఉండాలి.
ಹಲ್ಲೆಲೂಯಾ.
ఆమేన్.